జగన్. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదన్నారు. ప్రశ్నించే వారిని భయపెట్టాలని చూస్తున్నారని, హింసా జ్వాలను చంద్రబాబు రాజేస్తున్నారన్నారు జగన్. ప్రస్తుతం మనం జగన్ ట్వీట్ ని చూస్తున్నాం. మాజీ మంత్రి జోగి రమేష్ కు జగన్ ఫోన్ చేశారు. జోగి రమేష్ ను పరామర్శించారు జగన్. జోగి రమేష్ ఇంటిపై దాడిని జగన్ ఖండిస్తూ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ని టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదన్నారు జగన్. ప్రశ్నించే వారిని భయపెట్టాలని చూస్తున్నారని, హింసా జ్వాలను చంద్రబాబు రాజేస్తున్నారంటూ జగన్ ఆ ట్వీట్ లో పేర్కొన్నారు. అంబటి, జోగి రమేష్ ఇళ్లకు నిప్పు పెట్టారు. మీ ప్రభుత్వానికి మీరే నిప్పు పెట్టుకున్నారు. తప్పులను ప్రశ్నిస్తే ఇలా నిప్పు పెడతారా అంటూ జగన్ ట్వీట్ చేశారు. తప్పులను ప్రశ్నిస్తే జీర్ణించుకోలేకపోతున్నారు. ఇళ్లకు నిప్పు పెట్టడం జంగిల్ రాజ్ కు ప్రతీకానన్నారు జగన్. ప్రజాగ్రహ జ్వాలలు మీ సర్కార్ను దహనం చేస్తాయని, అరాచక ఆటవిక పాలన అంతం కాక తప్పదన్నారు జగన్. మీరు సృష్టించిన జంగిల్ రాజ్ భూస్థాపితమవుతుందన్నారు. ఇది చరిత్ర చెప్పే సత్యమని గుర్తుంచుకోవాలన్నారు జగన్.